ఫ్రూట్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా ఏంటి? ఈరోజైతే మా చెల్లి Engagement. సో మేమందరం డెకరేట్ చేస్తున్నాం అనమాట ఫ్రూట్స్ అన్నీ. సో కవర్స్ చేయడానికి వెళ్ళారు. అప్పటి వరకు తినేసేద్దాం లే అనేసి మా పిన్ని వంట చేసేస్తే తిందామనేసి రెడీ అవుతున్నాము. అమ్మాయి కోసం మేకప్ కిట్ కూడా రెడీ చేసాము. అబ్బాయి వాళ్ళు అన్నీ తీసుకోమని చెప్పారనమాట. వాళ్ళు టైం లేదని చెప్పేసి మాకే పంపించేస్తే మేము అమ్మాయి కోసం కిట్ రెడీ చేసాం. చాలా బాగుంది. అమ్మాయిలకి ఏమేమి యూజ్ అవుతాయో అవన్నీ పెట్టేసేస్తారు కదా అందులో. సో మిగతావి ప్యాక్ చేయడానికి టైం పడుతుంది అని చెప్పేసి ఫస్ట్ మేము లంచ్ చేసేసామన్నమాట. మా పిన్ని మంచిగా వేడివేడిగా పప్పు, పల్చి పులుసు, పాపడాలు, పకోడీ ఇవన్నీ చేసి పెట్టింది మా కోసం. మేమందరం తినేసాం. తినేసి రెడీగా ఉన్నాం నెక్స్ట్ ఫ్రూట్స్ కూడా ప్యాక్ చేయడానికి. సో ఫాస్ట్గా పిల్లలు మేము అందరం తిన్నాము. తినేసి ఫంక్షన్ హాల్కి వెళ్ళాము. ఇంకొన్ని క్లిప్స్ మిస్ అయిపోయాయి, ఎందుకంటే రెడీ అయ్యాం కదా, టైం లేదు అనేసి వీడియో క్లిప్స్ తీయలేదు. బట్ మా చెల్లి రెడీ అయిపోయింది, తీసుకొని వచ్చేసారు. ఎంగేజ్మెంటే కాబట్టి మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాము. మా చెల్లిని ఒకటి మంచిగా మేకప్ చేయించాము. సో మా చెల్లి తీసుకొని వచ్చేసిన తర్వాత అబ్బాయిని కూడా కూర్చోబెట్టారు. ఇప్పుడు వాళ్ళకి అన్ని ప్రాసెస్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ పెట్టడం, బట్టలు పెట్టడం, ఇవన్నీ. ఇదంతా ప్రాసెస్ పెద్దవాళ్ళు చేస్తున్నారు, మా పిన్ని బాబాయి. మా మమ్మీ పెద్ద అనమాట. మా మమ్మీకి 5 మెంబర్స్ సిస్టర్స్. మా మమ్మీ వాళ్ళ సెకండ్ చెల్లి కూతురు పెళ్ళి అనమాట. సో ఎంగేజ్మెంట్కి మేము వెళ్ళాము. మా మమ్మీ వాళ్ళది అయితే పెద్ద ఫ్యామిలీ వాళ్ళది. సో అందరు వస్తే అసలు హాల్ కూడా సరిపోదు, అసలు బయట వాళ్ళు కూడా అవసరమే లేదు, మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీయే సరిపోతుంది. అలా అని బయట వాళ్ళని పిలవకుండా ఉంటామా చెప్పండి? అందరినీ ఇన్వైట్ చేయాలి కదా. అసలు ఒకటి ఫ్యాక్ట్ చెప్పాలా, మనం ఈ పెళ్లి కొడుకు అంటే కాబోయే పెళ్లి కొడుకుని మేము ఈరోజు Engagement రోజు ఫస్ట్ టైం కలిసాం కదా. బట్ ఎంత ఫ్రీగా మాట్లాడుతున్నాడో తెలుసా. అసలు నేను ఎందుకు మాట్లాడాలి వీళ్ళతో అని కొంతమంది ఫీల్ అవుతారు కదా అబ్బాయిలు, ఎందుకంటే తెలియదు ఫస్ట్ టైం చూడ్డం. కానీ ఈ అబ్బాయి అలా కాదు, చూసిన వెంటనే మా చెల్లి పరిచయం చేయించిందనమాట, వీళ్ళు అక్క వాళ్ళు, వీళ్ళు అన్న వాళ్ళు, బావ వాళ్ళు అని. సో ఎంత మంచిగా మాట్లాడుతున్నాడో అసలు. మా వదిన వచ్చేసి అందరికీ బొట్టు పెడుతుంది, అంటే పసుపు బొట్టు ఇస్తారు కదా అది. సో మాకు మధ్యలో మధ్యలో కొన్ని స్నాక్స్ కూడా తెచ్చారు, బాదం మిల్క్ అని, కట్లెట్ అని అలా తీసుకొని వచ్చారనమాట. ఇప్పుడు వీళ్ళు మా పిన్ని బాబాయి, మా పిన్ని వాళ్ళ కూతురుదనమాట మ్యారేజ్. సో మా పిన్ని వాళ్ళకు కూడా బట్టలు పెట్టారు. చెప్పాను కదా మిడిల్లో స్నాక్స్ ఇస్తున్నారు అనేసి. ఇది వచ్చేసి వెజ్ కట్లెట్ అంట, టేస్ట్ చేసాము, చాలా బాగుంది. సో మా చెల్లిని కూడా బట్టలు పెట్టేసి తీసుకొని వచ్చేసారు, రెడీ అయిపోయింది. చాలా క్యూట్గా ఉంది కదా. Congratulations Aruna and Shiva, made for each other. ఈమె వచ్చేసి మా ఇంకో పిన్ని వాళ్ళ కూతురు అనమాట. చూడండి, మేమేమో స్టేజ్ పైన ఉంటే తినకు చెప్పారనమాట, బొట్టు పెట్టండి, గంధం పెట్టండి అని చెప్పేసి. పిలుస్తుంది, అక్క రావచ్చు కదా అక్క, నేను ఒక్కదాన్నే పెట్టాలంటే. నేనేమో వీడియోస్ తీస్తూ నిల్చున్నాను అనమాట. మా చెల్లి వాళ్ళు పక్క నుంచి కామెంట్స్ చేస్తున్నారనమాట, అక్క ఇట్లా పెట్టక్క, అట్లా పెట్టక్క అని. సో తనకు పెట్టొచ్చినట్టయితే పెట్టేసింది. ఇప్పుడు అమ్మాయికి అబ్బాయి వాళ్ళ తరపు నుంచి ఫ్రూట్స్ పెడతారు కదా, అందరూ వాళ్ళు ఫ్రూట్స్ పెట్టేశారు. చూడండి ఎంత డిఫరెంట్గా తీసుకొచ్చారు. ఇది డిఫరెంట్ స్వీట్స్, మడత కాజా, బాదుషా, అరిసెలు, లడ్డు, కోవా ఇలా డిఫరెంట్గా తీసుకొని వచ్చారు వాళ్ళు. చాలా బాగుంది. కనిపిస్తుంది కదా మీకు వీడియోలో ఎన్ని స్వీట్స్ ఉన్నాయో, ఫ్రూట్స్ కూడా, బ్యాంగిల్స్, అమ్మాయికి ఏమేమి కావాలో అవన్నీ ప్రతి ఒక్కటి తీసుకొని వచ్చారు. వీళ్ళందరూ మా చెల్లి వాళ్ళనమాట. ప్రతి ఒక్కరు మా మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ పెద్దగా ఉంటుంది అని చెప్పినా కదా, మా మమ్మీ వాళ్ళ డాడీ ఉంటారు కదా, వాళ్ళ బ్రదర్, వాళ్ళకి కూడా 5 మెంబర్స్ ఆడపిల్లలు అనమాట. వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు, వీళ్ళంతా కలిస్తే అసలు ఎంత రచ్చ రచ్చ అయిపోతుంది తెలుసా. బట్ అందరూ రాలేదు, నైట్ టైం కదా, సో కొంతమందే వచ్చారు. వచ్చిన వాళ్ళైతే వీళ్ళే, ఇంకా చాలామంది ఉన్నారు. నేను ఇంకొక వ్లాగ్లో వాళ్ళందరినీ చూపిస్తాను. తినొచ్చేసి మా చిన్న చెల్లి. సో మా చెల్లి వాళ్ళ కొలీగ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ కేక్ తీసుకొని వచ్చారనమాట. సో కట్ చేయించారు కేక్. పిల్లలు చూడండి ఎంత వెయిట్ చేస్తున్నారో కేక్ కట్ చేస్తుంటే, అంటే వెళ్తా అని. వాళ్ళు తినేది కొంచెమైనా ఎగ్జైటింగ్ ఎట్లుంటుంది చెప్పండి కేక్ అంటేనే. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కేక్ కట్ చేయించిన తర్వాత ఆ కేక్ అంతా అందరికి ఇచ్చేశారు. బట్ ఎంగేజ్మెంటే కదా, బట్ మా పిన్ని అయితే కొంచెం ఎమోషనల్ అయిపోయింది. ఆడపిల్ల పెళ్ళంటే ఎలా ఉంటుంది చెప్పండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నన్ని రోజులు ఒకలా ఉంటే అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వేరేలా ఉంటుంది కదా. ఎంత మంచి చూసుకున్నా మనమైతే ఏదో ఒకటి ఫీల్ అవుతాం కదా, అరే మమ్మీ పక్కన లేదు కదా అని. ఫొటోస్ అయితే దిగినాం. సరే ఇంకోసేపు వెయిట్ చేద్దాంలే మా చెల్లి వాళ్ళు వస్తారు అని అనుకునేసరికి ఆకలి అవుతూనే ఉంది. కడుపు ఊరుకుంటుందా చెప్పండి ఆకలికి. సో కిందికి వచ్చేసాం, వాళ్ళకి కొంచెం లేట్ అయిపోయింది. మేమైతే తినేసి మళ్ళీ రిటర్న్ అవ్వాలి కదా ఇంటికి, అలా అని మేము ఫాస్ట్గా తినేసి ఫుడ్ అయితే చాలా బాగుంది. అన్నీ వెజ్, మిర్చి, కట్లెట్ ఇవన్నీ పెట్టారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా.